నమస్తే, welcome to our channel. నేను Damu Balaji. Chandrababu arrest అయ్యే అవకాశాలు ఉన్నాయా? దీనికి Modi పరోక్షంగా ప్రయత్నిస్తున్నాడా అన్న వార్తలు ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా హిందీలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఈ వార్తని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న పార్లమెంట్ సెషన్లో బెంగాల్కి సంబంధించి తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ Kalyan Banerjee ఆయన ఒక సంచలనమైన ఆరోపణ Chandrababu మీద చేశాడు. అది ఏంటంటే, Chandrababu గతంలో అనేక అవినీతి కేసుల్లో ఇరుక్కున్నాడు. సాక్షాత్తు Modi ని Chandrababu ని అవినీతి పరుడని చెప్పాడు. పోలవరం ప్రాజెక్ట్ని ఏటీఎం లాగా వాడుతున్నాడు అని Modi విమర్శించాడు. అట్లాగే అవినీతిలో నాకంటే ఆయన చాలా సీనియర్ అని కూడా చెప్పాడు. అంటే నేను Chandrababu Modi కంటే సీనియర్ అని చెప్పినప్పుడు, అవును నాకంటే ఆయన సీనియరు, చాలా విషయాల్లో సీనియరు, అవినీతి చేయడంలో చాలా సీనియరు, ఇలాగ మాట్లాడాడు సెటైరికల్గా. సో ఆ కేసులన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కసారిగా ఎన్డీఏలో చేరడంగా చేరగానే Chandrababu మిస్టర్ క్లీన్ అయిపోయాడా, బీజేపీ ఏమన్నా వాషింగ్ మిషనా, వాషింగ్ మిషన్లో చేరగానే డర్టీ పీపుల్ అంతా క్లీన్ పీపుల్గా మారిపోతారా అనేది కూడా ఆయన Kalyan Banerjee అన్నాడు. రెండవది ఇంకొక లేటెస్ట్ ఆరోపణ కూడా చేశాడు. అదేంటంటే, ఎలక్షన్ రిజల్ట్స్ రాగానే దేశంలో స్టాక్ మార్కెట్లో ముప్పై లక్షల కోట్ల వరకు నష్టం వస్తే Chandrababu భార్య పేరుతో ఉన్న హెరిటేజ్ ఫుడ్స్లో మాత్రం ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల లాభం వచ్చింది. ఇది ఎలా సాధ్యమైంది? దీని మీద ఎంక్వైరీకి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందా అని ఆయన ప్రశ్నించారు. అంటే క్లియర్గా ఇన్ ఇండియా కూటమి మొదటి నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వం పడిపోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా Mamata Banerjee అనేకసార్లు చెప్పింది, గతంలో ఒక రోజు ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయి, పదమూడు రోజులు ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయి, ఈ ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో చెప్పలేం. మేమైతే బయట నుంచి కోల్చాం, కానీ లోపల నుంచి ఒక ఇంప్లోజన్ అంటే విస్ఫోటనం జరుగుతుంది, లోపల నుంచే ఆ ప్రభుత్వం కూలిపోతుంది. అంటే క్లియర్గా ఎన్డీఏ పక్షాలే ఆ ప్రభుత్వాన్ని కూలదోస్తాయి అన్నట్టుగా ఆమె మాట్లాడింది. ఓవరాల్గా తీసుకుంటే చాలామంది మేధావులు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని చెబుతున్నారు. మనకి ప్ర పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా అనేక ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తూ ఇది సంకీర్ణ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందని చెబుతున్నారు. దీనికి ప్రధాన కారణం, కూలిపోవాలంటే ఏం జరగాలి? Chandrababu, నితీష్ ఇద్దరు కూడా మద్దతు ఉపసంహరించుకుంటే కూలిపోతుంది. మరి ఉపసంహరించుకునే పరిస్థితి ఉందా అంటే అది ఈ ఇండియా కూటమి చేతుల్లో ఉంది. ఇండియా కూటమి వీళ్ళిద్దరిని ఏం చేయబోతుంది, ఎలా టార్గెట్ చేయబోతుంది అనేది చూసినప్పుడు, ఒకటి Mamata Banerjee నాయకత్వంలో Chandrababu ని జైలుకు పంపించే కార్యక్రమం ఒకటి చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మనకి హిందీ ఛానల్లో అవన్నీ కూడా విశ్లేషిస్తుంటే కొంత వాళ్ళ సమాచారం లీక్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. అందులో ఏంటంటే Chandrababu మీద ఆల్రెడీ Supreme Court లో పెండింగ్లో కేసులు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా ఇప్పటివరకు తీర్పు లేదు. ఇలాంటి బెయిల్కి సంబంధించి కూడా అక్కడ ఉన్నాయి. సో ఆయన మీద ఆరేడు కేసుల్లో ఆయన బెయిల్ మీద బయటకున్నాడు. ఆ బెయిల్ క్యాన్సిల్ అయితే ఆయన జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల Supreme Court లో కూడా Mamata Banerjee మూవ్ చేయబోతుందని అంటున్నారు. రెండవది నితీష్ కుమార్ని కూడా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. నితీష్ కుమార్ మామూలుగానే ఆయన ఎప్పుడు ఏ పార్టీ ఏ కూటమిలో ఉంటాడో ఎవరికి తెలీదు. మొన్నటి వరకు ఆయన ఇండియా కూటమిలో ఉన్నాడు, ఇప్పుడేమో ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళాడు. యాక్చువల్గా ఎన్డీఏ కూటమిలో చేరకముందు ఆయన చెప్పింది ఏంటంటే, నేను చావనైనా చేస్తాను కానీ ఎన్డీఏ కూటమిలో చేరను అన్నాడు. కానీ మళ్ళీ పోయి చేరాడు. ఇప్పుడు ఆయనకి ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలక్షన్లు ఉన్నాయి స్టేట్లో. అక్కడ కానీ ఇండియా కూటమి సహాయంతో మళ్ళీ మనం ముఖ్యమంత్రి అవుదామని కానీ అనుకుంటే అటు జంప్ అవ్వడం కూడా ఆయనకి పెద్ద విషయం కాదు. ఆయన దగ్గర పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు. ఇక Chandrababu పదహారు మంది ఉన్నారు. కానీ Chandrababu గారిని రేపు అరెస్ట్ అయితే ఈ పదహారు మంది ఎంపీలు కకావికలం అయ్యే అవకాశం ఉంది. అంటే Modi ప్రభుత్వం కూడా ఏం ఆలోచిస్తుందంటే, మామూలుగా మనం Modi చరిత్రగా చూసుకుంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి, రెండు సార్లు ప్రధానమంత్రి. ఈ పీరియడ్లో ఆయన ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడి పరిపాలించలేదు. ఆయన ఏంటంటే ఏక వ్యక్తి కేంద్రంగానే పరిపాలన సాగించాడు. ఈవెన్ బీజేపీలో కూడా ఇంటర్నల్ డెమోక్రసీని ఏమాత్రం ఆయన సహించలేకపోయాడు. చివరికి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ని కూడా ఆయన పక్కన పెట్టేసి తనని తాను విపరీతంగా ప్రొజెక్ట్ చేసుకున్నాడు. Modi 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 కా గ్యారంటీ, నేను నేను ఇలాంటి భాష ఆయన దగ్గర ఉంది. చివరికి ఆయన నేను మా అమ్మ కడుపులో పుట్టలేదు, దేవుడే నన్ను పుట్టించాడన్న స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే ఒక ఏంజల్ ఆఫ్ గాడ్ అన్న స్థాయిలోకి ఆయన వెళ్ళిపోయాడు. సో ఈ కైండ్ ఆఫ్ ఒక మెగలోమేనియా అంటారు, అంటే తను తనని తాను దేవుడిగా ఊహించుకోవడం, అటువంటి ఒక క్యారెక్టర్ Modi. ఆయన ఇప్పుడు ఇటు Chandrababu మీద ఇటు నితీష్ కుమార్ మీద ఆధారపడి వీళ్ళ కంట్రోల్లో ప్రభుత్వాన్ని నడపడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడా అంటే లేదని సమ మనకి ఆన్సర్ వస్తుంది. సో ఆయన అందుకోసం ఏం చేస్తున్నాడంటే బీజేపీకి సొంతంగా బలాన్ని పెంచుకునేదానికి ఆయన ట్రై చేస్తున్నాడు. ఒకటి, ఎన్డీఏ ఇండియా కూటమిలో ఉన్న ఎంపీలని ప్రెజర్ చేసి బీజేపీలోకి చేర్పించుకోవడం. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లో ఆల్రెడీ ఆరు మంది ఎంపీల మీద కేసులు ఉంటే వాళ్ళని ప్రెజర్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. రెండవది, తన మిత్రపక్షాల నుంచి తను కొంతమందిని లాగేసుకోవడం. మూడవది ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమికి చెందని కొంతమంది ఉన్నారు, జగన్ లాంటి వాళ్ళు, వాళ్ళని తన వైపు లాక్కోవడం. ఈ ఈ స్కీమ్లో Modi వెళ్తున్నాడు. రెండవది ఏంటంటే మిత్రపక్షాల్లో ప్రధానంగా ఉన్న Chandrababu ని, నితీష్ కుమార్ని తన కంట్రోల్లో గుప్పిట్లో ఉంచుకోవాలంటే, తన మాట వాళ్ళు వినేట్టుగా చేసుకోవాలంటే వాళ్ళ మీద ఉన్న కేసుల్ని ఉపయోగించుకుందాం అనేది Modi కి ఉన్న లక్ష్యం. అది గతంలో కూడా అనేకసార్లు Modi చేశాడు. మనకు సంబంధించిన ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు ఉన్నది జగన్ విషయం. జగన్ మీద దాదాపు ఇరవై కేసులు ఈడీ అండ్ సిబిఐ కేసులు ఉంటే ఆ ఇరవై కేసుల్ని ముందుకు వెనక్కి పోనీయకుండా Modi అలాగా ఉంచి కత్తుల్లాగా అవి తల మీద వేలాడుతూ ఉన్నట్టుగా ఉంచి జగన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. అందుకనే ఇప్పటికీ కూడా జగన్ అవసరం ఉన్నా లేకపోయినా Modi కి సపోర్ట్ చేస్తున్నాడు. మొన్న పార్లమెంట్లో స్పీకర్ ఎన్నికల్లో Modi కి సపోర్ట్ చేశాడు. రాజ్యసభలో Modi కి వ్యతిరేకంగా, బీజేపీ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ వాకౌట్ చేసి చివరికి మొన్నటి వరకు Modi ని సపోర్ట్ చేసిన బిజు జనతాదళ్ నవీన్ పట్నాయక్ కూడా వాకౌట్ చేస్తే జగన్ మాత్రం Modi ప్రభుత్వాన్ని అక్కడ రాజ్యసభలో సబ్ సపోర్ట్ చేశారు. అంటే క్లియర్గా జగన్కి కేసుల భయం అనేది ఉంది. అట్లాగే Chandrababu కూడా కేసుల భయం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే Chandrababu అసలు పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు బీజేపీతో? బీజేపీ ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో బలం ఉందన్న ఒక పర్సెంట్ కూడా ఓట్ షేర్ లేని బీజేపీతో ఎందుకు పెట్టుకున్నా అంటే ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి ఎలక్షనీరింగ్, అంటే పోల్ మేనేజ్మెంట్కి బీజేపీ ఉపయోగపడుతుందని. రెండవది తన మీద కేసులు ఉన్నాయి కాబట్టి పొరపాటున జగన్ గెలిచినా రేపొద్దున బీజేపీ అక్కడ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది కాబట్టి తను జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దాన్ని అవాయిడ్ చేయడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. సో ఇప్పుడు Chandrababu మీద ఈ కేసుల్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి దాని ద్వారా Chandrababu ని కంట్రోల్ చేయాలనేది Modi కి ఉన్న అండర్స్టాండింగ్ అని చెబుతున్నారు. ఇది ఎక్కడికి దారితీస్తుంది అనేది మనం చూడాలి. Thank you.